హాయ్ అందరికి నమస్తే అండి. నా పేరు సుదర్శన్ రెడ్డి. ఈ రోజు మంచి టాపిక్ తోటి మీ ముందరకు వచ్చాను. మంచి బిజినెస్ ఐడియా, అంటే ఆరోగ్యంతో పాటుగా ఆదాయం ఇచ్చే బిజినెస్ ఐడియా గురించి మీకు చెప్పేయడానికి ట్రై చేస్తాను. ఖచ్చితంగా ఛానల్ నుంచి బయటికి వెళ్ళకండి. ఈ బిజినెస్ చాలా చాలా ఇంపార్టెంట్. ఫ్యూచర్ లో మొత్తం కూడా ఈ బిజినెస్ మీద ఆధారపడుతుంది. టోటల్ గా మనకు ఆరోగ్యంతో పాటు ఆదాయం ఇచ్చే మంచి బిజినెస్. దీని గురించి పూర్తి సమాచారం గురించి తెలుసుకోవాలనుకుంటే కంటిన్యూగా ఉండండి. ఏంటంటే ఆరోగ్యంతో ఆరోగించుకుంటూ మనం ఆదాయం ఇచ్చే బిజినెస్ ఇప్పటి వరకు రాలేదు, రాబోదు. అయితే బిజినెస్ ఏంటంటే ఫర్దర్ బిజినెస్ గురించి చెప్పకన్నా ముందు మీకు చిన్న సింపుల్ ఉదాహరణ చెప్తాను. ఇప్పుడున్న ప్రజెంట్ పొజిషన్ లో ఒక వ్యాపారం పెట్టాలంటే మనకు తక్కువలో తక్కువ 5 lakhs, అంటే ఒక ఫ్రాంచైజీ తీసుకోవాలన్నా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా మినిమం 5 లక్షల నుంచి మనకు స్టార్ట్ అవుతుంది. ఏ చిన్న బిజినెస్ తీసుకున్నా, ఒక ఎగ్జాంపుల్ ఒక టీ బిజినెస్ తీసుకోవాలనుకున్నా కూడా మినిమం 2.5 నుంచి 3 లక్షల రూపాయల బిజినెస్ స్టార్ట్ చేయాల్సి వస్తుంది. కానీ నేను చెప్పబోయే బిజినెస్ లాభదాయకమైన బిజినెస్, ఫ్యూచర్ మొత్తం ఇదే ఉంటది. అది ఏంటంటే మిల్లెట్ స్టోర్. 1 లక్ష రూపాయలతోటి మీకు స్టోర్ సెటప్ చేయడం జరుగుతుంది. దాని వివరాలు ఏంటంటే స్టెప్ బై స్టెప్ చెప్తాను, ఖచ్చితంగా వినండి. ఫస్ట్ ఏంటంటే మీకు 1,00,000 రూపాయల లోపల 50,000 ఇన్స్టాంట్ 50 రకాల మిల్లెట్స్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. రెండోది ఏంటంటే ఒక 10,000 బ్రోచర్స్, అంటే కలర్ మల్టీ కలర్ పాంప్లెట్స్ మీకు 10,000 బ్రోచర్స్ ఇవ్వడం జరుగుతుంది. దాని వాల్యూ వర్త్ మినిమం 20,000 రూపాయలు ఉంటుంది. మూడోది ఏంటంటే ఆరోగ్యానికి సంబంధించిన kit, health kit, BP, sugar, weight చూడడానికి దానికి సంబంధించిన కిట్ ఇవ్వడం జరుగుతుంది. దాని వర్త్ ఒక 10-15 వేలు ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే డిజిటల్ మార్కెటింగ్. మీరు మీ మండలంలో లేకపోతే మీ నియోజకవర్గంలో, మీ జిల్లాలో ఏదైతే స్టోర్స్ పెట్టాలనుకుంటారో దానికి సంబంధించిన ఆ ఏరియాకు మీరు ఒక మా నుంచి ఒక ఫ్రాంచైజీ మోడల్ గా బిజినెస్ అనేది స్టార్ట్ చేశారని చెప్పేసి ఫేస్బుక్, Instagram, గూగుల్ ఇట్లా ఏదైతే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉన్నాయో దాన్ని మొత్తం స్ప్రెడ్ చేసే బాధ్యత కూడా కంపెనీ తీసుకుంటుంది. దాంతో పాటుగా ఒక లైటింగ్ బోర్డు ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటుగా మీకు ఒక టీవీ సెటప్ అనేది కూడా పూర్తి టీవీ సెటప్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటుగా ఇది 1,00,000 నుంచి 1,20,000 వర్త్ ఇస్తుంది మీకు ఇచ్చే 1,00,000 రూపాయలకు. మీకు ఇంకో బెనిఫిట్ ఏంటంటే ఈ వ్యాపారం కన్నా ముందు మన దగ్గర 100 నుంచి 1000 మంది డాక్టర్లను మనం టైప్ చేసుకోవడం జరిగింది. ఈ మిల్లెట్స్ కు సంబంధించిన పూర్తి సమాచారం మీకు అవగాహన ఇవ్వడం జరుగుతుంది. మీకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. మీ యొక్క ఆ ట్రైనింగ్ ద్వారా మీకు పూర్తి సమాచారం ఇచ్చి మీ యొక్క స్టోర్ కి సపోర్ట్ చేయడం జరుగుతుంది. దీంతో పాటుగా డాక్టర్స్ అనేది మీ యొక్క ఒక 10 మంది డాక్టర్స్ డైరెక్ట్ గా మీకు లైవ్ లో వీడియో కాల్ ద్వారా మీకు ఫ్రీ కన్సల్టెన్సీ అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మీ ఏరియాలో ఎవరైనా పర్సన్ ఏదైనా ప్రాబ్లం దగ్గరకు వచ్చి మీ స్టోర్ ద్వారా ఈ యొక్క బెనిఫిట్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. అది మీ యొక్క స్టోర్ కి, బిజినెస్ కు ఉపయోగపడుతుంది. ఇట్లా టోటల్ సెటప్ ప్రజెంట్ ఏపీ తెలంగాణలో 130 స్టోర్స్ అనేది ఇప్పటి వరకు ప్రొవైడ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు కావాలనుకుంటే ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇస్తాము. ఆ బిజినెస్ ప్రొడక్ట్స్ సంబంధించిన ఏంటంటే 50 రకాలు ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఇన్స్టాంట్ దోశ కానీ, ఇన్స్టాంట్ ఉప్మా కానీ, ఇన్స్టాంట్ ఇడ్లీ కానీ, తర్వాత రాగి జావ కానీ, మిక్స్డ్ మిల్లెట్స్ సంబంధించింది కానీ, చిన్నపిల్లలకు ఇష్టమైన పాస్తా కానీ, నూడిల్స్ కానీ, తర్వాత స్వీట్స్, టోటల్ 50+ రకాల ప్రొడక్ట్స్ అనేది ఇన్స్టాంట్ చాలా చాలా ప్రొడక్ట్స్ అనేది మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం గురించి నేను నా మొబైల్ నెంబర్ ఇస్తాను. నేను దగ్గర దగ్గర వీళ్ళ దగ్గర 2 ఇయర్స్ నుంచి జర్నీ చేస్తున్నాను. నా మొబైల్ నెంబర్ వచ్చేసి 9949222255, సుదర్శన్ రెడ్డి. మీ ఈ నెంబర్ కి హాయ్ పెడితే టోటల్ పీపీటీ, దానికి సంబంధించిన సెటప్ గురించి, టోటల్ ఇన్వెస్ట్మెంట్ ఎంత పెడితే ఏమేమి ఇస్తారు కంపెనీ అనేది ప్రొవైడ్ చేసేది మీకు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇప్పుడు 130 స్టోర్స్ కాకుండా మిగతా 1180 స్టోర్స్ కూడా మొత్తం ఏపీ తెలంగాణ పెట్టడానికి ప్లాన్ చేస్తున్నారు. ఆ దీనికి సమాచారం మొత్తం టోటల్ నేను ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయనే విషయాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా మీరు టోటల్ ఇన్ఫర్మేషన్ ఇంకా డెప్త్ గా తెలుసుకోవాలనుకుంటే మీకు డైరెక్ట్ గా నేను మీకు సెండ్ చేస్తాను మీ వాట్సాప్ కి. దయచేసి ఖచ్చితంగా ఈ ఛానల్ ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe మాత్రం మర్చిపోకండి. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే దీంతో పాటుగా చాలా చాలా బిజినెస్ విషయాల గురించి నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఏమైనా టోటల్ ఈ యొక్క వీడియో మీద కామెంట్స్ కూడా పెట్టండి, అది మంచి కానీ చెడు కానీ. దానికి సంబంధించిన సమాచారం డిస్క్రిప్షన్ లో ఉంటది, నా నెంబర్ కూడా డిస్క్రిప్షన్ లో ఉంటది. మీరు డైరెక్ట్ గా వాట్సాప్ లో పెట్టకపోయినా నా యొక్క కామెంట్స్ లో మీ నెంబర్ లో పెట్టండి, నేనే మీకు కాల్ చేసి టోటల్ డీటెయిల్స్ పంపిస్తాను.
Subscribe.